వాళ్ళకి లాభం తప్ప, పవన్ కళ్యాణ్కి లాభం తప్ప చంద్రబాబుకి ఎటువంటి లాభము లేదు. ఆయన పవన్ కళ్యాణ్ ఏపీలో tdp అంటాడు, తెలంగాణకి వెళ్తే బీజేపీ అంటాడు. ఆ బీజేపీలో పొత్తు పెట్టుకున్నాడా, ఆయన క్యాండిడేట్లు నిలబెట్టుకున్నాడా అంటే ఆ సిటీలో కానీ సొంత ఫ్రెండ్ 10 years నుంచి ఆయన పార్టీ కోసం ఒక నియోజకవర్గంలో కష్టపడతా అంటే బీజేపీ నుండి వచ్చిన క్యాండిడేట్కి ఆ క్షణం వచ్చి 2 months ముందు చేరిన క్యాండిడేట్కి టికెట్ ఇచ్చేసి ఆయన క్యాండిడేట్గా ప్రకటించేసినాడు. దీనివల్ల ఎవరు లాభపడతారన్నట్టు? పవన్ కళ్యాణ్ మాత్రమే లాభపడతాడు ఈ పొత్తు వల్ల. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఎన్ని ఎత్తుకు పై ఎత్తులు వేసినా కూడా మా 175 175 తాకలేరు, దాన్ని ఏమీ చేయలేరండి. హిందూపూరు tdp అడ్డా అని గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. tdp అడ్డా అయినప్పుడు ఆయన జనసేన, balakrishna గారు జనసేన కండువా వేసుకొని రాజకీయాలకి ప్రచారానికి వెళ్తున్నాడు. దీన్ని బట్టి వాళ్ళకు ఓటమి మీకు అర్థమైండొచ్చు. ఆ ఓటమి భయంతోనే ఆయన జనసేన కండువా వేసుకున్నాడు. ఆయనకు అంత పట్టు అయినప్పుడు ఏ జెండా లేకుండా వెళ్ళొచ్చు balakrishna గారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది హిందూపురం ఓటమి ఈసారి కంపల్సరీ మా చేతిలో జరుగుతుంది అని చెప్పి. తర్వాత కుప్పం గురించి మాట్లాడితే, కుప్పంలో చంద్రబాబు నాయుడు పోతే ఏ మండల నాయకుడు ఆయన కలవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆయనే జైల్లో ఉన్నాడు, ఆయనతో మాట్లాడడానికే భయపడుతున్నారు. ఎందుకంటే ఈయన కేసులన్నీ ఈయన తోడుకోవడానికి ఈయన సమయం సరిపోతుంది. నా మండల నాయకులను ఎక్కడ పట్టించుకుంటాడు, ఆ నియోజకవర్గ నాయకులను ఎక్కడ పట్టించుకుంటాడు? గ్రామీణ ప్రాంతంలో పెరిగిన వాళ్ళమే కదా. ఒకప్పుడు స్కూల్స్ ఎలా ఉండేవండి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? స్కూల్కి వెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియం చదవాలంటే ఆల్మోస్ట్ 25 to 30 kilometres లేదా 50 కిలోమీటర్స్ వెళ్ళి చదవాల్సి ఉండేది. ఇప్పుడు with books, material, bag, shoe మొత్తం అన్ని ఆయనే ప్రొవైడ్ చేసి చదువు రాని పిల్లలు, చదువుకోకుండా చదువు నిలిపేస్తున్న పిల్లలు కూడా వాలంటీర్ ద్వారా వాళ్ళ డీటెయిల్స్ సేకరించి ఆయన స్కూల్కి పంపిస్తున్నాడు. ఇది బటన్ నొక్కితే అవుతుందా అండి? ఎంతమంది అధికారులు పనిచేస్తే ఒక స్కూల్ డెవలప్ అవుతుందండి? టీచరు, ప్రిన్సిపల్, ఆ లోకల్ పీపుల్ సపోర్ట్ ఇవన్నీ ఉంటేనే కదా వచ్చేదండి. బట్ ఆ మాట చాలా తప్పండి. బటన్ నొక్కడము అంటే బటన్ నొక్కితే ఏమి జరగవండి. లైట్ ఒకటి వెలుగుతుంది, కానీ బల్బులు తయారు చేయలేం కదా. ఫ్యాన్ తిరుగుతుంది లైట్ వేస్తే, స్విచ్ చేస్తే, కానీ ఫ్యాన్ రెడీ.